హాయ్ ఫ్రెండ్స్, మేమైతే సోలార్ కెమెరా ఇన్స్టాల్ చేసాం అనమాట. ఆ కెమెరా వచ్చేసి Cofe linkage three plus three solar camera. ఇది ఎలా ఇన్స్టాల్ చేసి ఏంటో మీకు చూపిస్తాను. ఈ కెమెరా అనేది కాఫీ నుంచి కొత్తగా లాంచ్ అయిన కెమెరా అనమాట. సో బ్యాటరీ బ్యాకప్ అనేది టెన్ డేస్ అని అంటున్నారు కంపెనీ, చూద్దాం ఒకసారి. అలాగే టెన్ ఎక్స్ జూమింగ్ ఉంటుందన్నమాట. కంపెనీ మనకి టెన్ ఎక్స్ జూమ్ ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఈ కెమెరా ఒకసారి మీకు చూడొచ్చు. టెన్ ఎక్స్ జూమింగ్ అనేది ఈ విధంగా అవ్వడం జరిగింది. ఇది three plus three cameras, night colour ఉంటుంది, ఆడియో టూ వే టాక్ అన్నీ నార్మల్గానే ఉంటాయి ఈ కెమెరాలో. కాకపోతే ఏంటంటే అదర్ బ్రాండ్స్తో పోల్చుకుంటే కొంచెం కాస్ట్ కూడా తక్కువ అనమాట. ఎవరికైనా కావాలంటే మన నెంబర్కి మెసేజ్ చేయండి, మీకు నేను కెమెరా అనేది ఇవ్వడం జరుగుతుంది. కెమెరా బాక్స్ అనేది ఈ విధంగా ఉందన్నమాట. Dual lens solar P T Z camera twenty four into seven. Recording ఎలా తీసుకుంది ఏంటనేది కూడా నేను ఆల్రెడీ టెస్ట్ చేశాను అనమాట. ఒక టెన్ డేస్ చేసిన తర్వాత మనం ఈ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. సో ఇది కెమెరా అనేది మొత్తం బాక్స్లో ఏమి ఇచ్చారు ఏంటనేది మీకు చూపిస్తాను. కవర్ ప్యాకింగ్ ఈ విధంగా చేశారనమాట. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీరు లైక్ చేసి షేర్ కూడా చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ నేను అప్లోడ్ చేస్తూనే ఉంటాను. సో బాక్స్ ఓపెన్ చేయగానే కాఫీ అని చెప్పేసి ఈ విధంగా మనకి మాన్యువల్ బుక్ ఇచ్చారు. దీన్ని ఫాలో అవుతే ఎలా ఇన్స్టాల్ చేయాలి, మొబైల్ యాప్ ఏంటనేది కూడా మొత్తం అనేది ఇచ్చారనమాట. అలాగే కెమెరా మనకి బాక్స్ ఓపెన్ చేయగానే కెమెరా ఈ విధంగా ఉంది, సోలార్ ప్యానల్, అలాగే కెమెరా అనేది ఇచ్చారనమాట. ఇందులో వచ్చేసి మనకి ఎటువంటి అంటే పోల్కి వేసుకునే స్క్రూ సెటప్ ఏమి ఇవ్వరనమాట. ఓన్లీ స్క్రూస్ ఇస్తారు కానీ అది ఇవ్వరు అనమాట. సో ఈ విధంగా ప్యా ప్యాక్ చేశారు. సోలార్ ప్యానల్ అనేది బాగా డౌన్లో ఉంటుంది. ఇది ప్రతి కంపెనీ అనేది పైన ఇస్తారు, ఇలా కింద ఇవ్వడం జరిగింది అనమాట. SIM card, memory card. So ఈ విధంగా ఇక్కడ మనం వేసుకోవచ్చు. టూ ఫిఫ్టీ సిక్స్ జీబీ వరకు సపోర్ట్ చేస్తుంది. కెమెరా అనేది బిల్డ్ క్వాలిటీ బాగుంది. అలాగే మీరు కెమెరా తీసుకున్నప్పుడు ఫుల్గా ఛార్జ్ చేసుకోండి. ఎవరైనా కెమెరా తీసుకుంటే ఛార్జింగ్ పెట్టుకుని అప్పుడు ఇన్స్టాల్ చేయడం బెస్ట్ ఆప్షన్ అనమాట. అలాగే ఇది ఇంకో మంచి ఆప్షన్ ఏంటంటే మొబైల్ అది సోలార్ స్టాండ్ అనేది చాలా సింపుల్గా ఇచ్చారు ఫ్రెండ్స్. ఇది సింపుల్గా మనం ఎటు కావాలంటే అటు మూవ్ చేయడానికి ఉందన్నమాట. మేము ఈ విధంగా సోలార్ ప్యానల్లో పెట్టుకుని ఈ విధంగా ఇన్స్టాల్ చేయడం జరిగింది. సో ఇక్కడ క్లాంప్ ఏమి ఇవ్వలేదు ఇందులో. సో మేము ఏం చేసామంటే సెపరేట్గా క్లాంప్ తీసుకో కూడా మనకి మార్కెట్లో దొరికితే మేము జీ వైర్తో ఈ విధంగా కట్టడం జరిగిందనమాట. ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, ఊడి ఛాన్స్ అస్సలు లేదు. సో ఈ విధంగా ఇక్కడ మొత్తం ఇదంతా కనిపించడానికి మేము ఇక్కడ solar camera three plus three solar camera అనేది ఇన్స్టాల్ చేసాం. ఇన్బుల్డ్ బ్యాటరీ ఉంటుంది. అలాగే బ్యాటరీ బ్యాకప్ అనేది ఎక్కువ రోజులు వస్తుంది, twenty four into seven recording అవుతుందన్నమాట.
అదర్ బ్రాండ్స్తో పోల్చుకుంటే దీన్ని చాలా బాగా అప్డేట్ చేశారు. ఇది క్వాలిటీ కూడా మీరు ఒకసారి చూడొచ్చు. క్వాలిటీ కూడా చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట. అలాగే ఫుల్ క్వాలిటీలో ఇది మనకి చాలా బాగుంది వీడియో అనేది. అలాగే ఇప్పుడు ఒకసారి మీరు ఆన్లైన్లో కాఫీ ఆన్లైన్ అనేది మొబైల్ యాప్ అనమాట. మీరు మొబైల్లో యాప్ డౌన్లోడ్ చేసుకుని దాన్ని రిజిస్టర్ అయిపోండి. రిజిస్టర్ అయిన తర్వాత మీ మొబైల్లో బార్కోడ్ కెమెరా మీద ఉంటుంది కదా, దాన్ని స్కాన్ చేస్తే మీకు కెమెరా అనేది చాలా సింపుల్గా యాడ్ అవుతుంది. సో నేను యాడ్ చే యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత బేసిక్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఈ విధంగా మీరు ఇక్కడ వచ్చిన తర్వాత మీకు డివైస్ నేమ్ కూడా ఇవ్వచ్చు అనమాట. మీకు ఏ నేమ్ కావాలంటే ఆ నేమ్ ఇచ్చిన తర్వాత కింద మీరు ఎంటర్ చేయండి. రెడ్ కలర్లో ఉంది కదా, దాని మీద క్లిక్ చేసిన తర్వాత కెమెరా అనేది మనకి యాడ్ అవుతుంది. యాడ్ అయిన తర్వాత మనకి కెమెరా ఒకసారి మీకు ప్లేబ్యాక్ అని ఆప్షన్స్ ఎలా ఉన్నాయి ఏంటనేది మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకి సో కెమెరా క్వాలిటీ డే టైంలో చాలా బాగుంది. నైట్ టైం నైట్ టైం కూడా డే మనకి క్వాలిటీ బాగుందనమాట. ఈ ప్రైస్ రేంజ్లో చాలా బెస్ట్ ఇది. చాలా అప్డేట్ చేసి లే లేట్గా వచ్చినా కానీ లేటెస్ట్గా అప్డేట్ చేసి వచ్చారు. ఈ బ్రాండ్ అనేది బాగుంది. అలాగే మీకు ఈ విధంగా ఫుల్ హెచ్డి అలాగే హెచ్డి ఈ విధంగా మనకి చేయొచ్చు. అలాగే లైవ్ పక్కనే ప్లేబ్యాక్ అని ఉంది చూసారా, motion tracking, two way audio మొత్తం అన్నీ ఉంటాయి. కాకపోతే ఇందులో వచ్చేసి ఏంటంటే సౌండ్ టూ వే టాక్ కానీ ఇవన్నీ మాట్లా మనకి సౌండ్ స్పీకర్ అనేది చాలా చిన్న సౌండ్ ఇచ్చారు, ఎక్కువ లౌడ్గా రావట్లేదు అనమాట. దానివల్ల అదొకటే మైనస్, మిగతా అన్ని నార్మల్గా ఉన్నాయి. ప్లేబ్యాక్లోకి వెళ్తే మీరు ప్లేబ్యాక్లో మీకు ఈ విధంగా ప్లేబ్యాక్ చూపిస్తుంది. ప్లేబ్యాక్లో కూడా స్పీడ్గానే ఉంది కెమెరా. సో కెమెరా అయితే వర్త్ ఫ్రెండ్స్, తీసుకోవచ్చు ప్రైస్ రేంజ్లో. మీకు ఎవరైనా కావాలంటే సో మనకి మీరు మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే మన కెమెరా అనేది పంపించడం జరుగుతుంది. ఒకసారి మీరు వీడియో అనేది చూడొచ్చు. ఇది సింగిల్గా నేను సింగిల్ సింగిల్గా పెట్టి మీకు చూపిస్తాను, ఎందుకంటే వీడియో క్వాలిటీ అప్పుడు మీకు క్లారిటీగా తెలుస్తుందని. ఇంకొకటి ఏంటంటే ఫుల్ హెచ్డీలో పెట్టినప్పుడు మనకి బ్లర్ అవుతుంది, అంటే ఇమేజ్ స్టక్ అవుతుంది అనమాట. ఫుల్ హెచ్డీలో పెట్టినప్పుడు డేటా అనేది స్పీడ్గా ఉంటే బాగానే ఉంటుంది. మీకు సిగ్నల్స్ లేని చోట వేస్తే కొంచెం ప్రాబ్లం అనేది, అదొకటి చూసుకోవాలి. హెచ్డీలో అయితే చాలా స్మూత్గా మనకి రన్ అవ్వడం జరుగుతుంది. Thank you friends, thank you so much. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇటువంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you.